Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692. మార్చి 25 అంటే వచ్చే సోమవారం హోలీ పౌర్ణమి. హోలీ పౌర్ణమి రోజు ఈ యొక్క పరిహారం చెయ్యండి చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మరి హోలీ పండుగ రోజు ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. 25వ తారీఖున హోలీ పౌర్ణమి వస్తోంది. కానీ ఈ హోలీ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఈ చంద్రగ్రహణం పట్టే సమయం అయితే మధ్యాహ్నం సమయంలో ఈ చంద్రగ్రహణం పడుతుంది. అంటే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదని పండితులు చెబుతున్నారు. కాబట్టి భారతదేశంలో ఉన్నవారు గ్రహణం తాలూకు నియమాలను పాటించాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని కొన్ని నియమాలను తప్పనిసరిగా, అంటే గర్భవతులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇది ప్రపంచమంతా కూడా గ్రహణం అనేది ఏర్పడుతోంది కాబట్టి ఇది గ్రహాల్లో జరుగుతోంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు గర్భవతులు జాగ్రత్తగా ఉండాలని కూడా శాస్త్రం చెబుతోంది. అదేవిధంగా భారతదేశంలో కనిపించదు కాబట్టి దేవాలయాలన్నీ కూడా తెరిచి ఉంటాయి. చాలా విశిష్టమైనది కూడా ప్రాముఖ్యమైనదని భారతీయులు ఎంతో ఆనందంగా సాంప్రదాయబద్ధంగా జరుపుకునే పండుగలలో హోలీ పండుగ ఒకటి. ఈ పండుగ ప్రతి ఏడాది కూడా ఎంతో అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ ఎంతో సంబరంగా రంగులు చల్లుకుంటూ ఒకరి మీద ఒకరు అభిమానాన్ని చూపించుకుంటూ ఉంటారు. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరికీ కూడా ఒకే చోట చేరి సంతోషంగా రంగులు చల్లుకుంటూ ఈ పండుగ ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజు హోలీ దహనానికి కూడా చేస్తారు. అసలు హోలీ పండుగ జరుపుకోవటానికి గల కారణం ఏంటి, ఈ పండుగ రోజు కదా మనం చెయ్యడం వెనుక ఆంతర్యం ఏమిటి అనేది కూడా చెప్పబడి ఉంది. పురాణాల ప్రకారం ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడిని ఘోరమైన తపస్సు చేసి తనను చంపటం అసాధ్యమయ్యేలా వరాన్ని కోరుకుంటారు. ఇలా తనని ఎవరు చంపలేకపోవటంతో ఆయన అహంకారం రోజు రోజుకి పెరిగిపోతుంది. కానీ హిరణ్యకశిపు గుడికి జన్మించిన ప్రహ్లాదుడు మాత్రం ఎందుకు చాలా విరుద్ధం. ప్రహ్లాదుడు ఎప్పుడూ శ్రీ మహావిష్ణువుని పూజించేవారు. ఇలా తన కొడుకు తన విరుద్ధంగా శత్రువుగా ఉన్న శ్రీ మహావిష్ణువుని పూజించటం తట్టుకోలేకపోయేవాడు. రాక్షసుడు శ్రీ మహావిష్ణువుని తన కొడుకు అలాగే మంత్రం జపిస్తూ ఉంటే ఓం నమో నారాయణాయ నమః జపించటమే కాదు, తనని తలుచుకోవటమే కాదు, అందరి చేత కూడా ఆ నామమైన జపించేలా చేసేవాడు. ఎలాగైనా సరే శ్రీహరి మాయలోని నా కొడుకుని బయటకు తీసుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉండేవాడు. తన కొడుకు తనకి విరుద్ధంగా ఉండటంతో ప్రహ్లాదుడిని చివరికి చంపేయాలని హిరణ్యకశిపుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. ఇలా హిరణ్యకశిపుడు ఎన్నో ప్రయత్నాలు చేసినా ప్రహ్లాదుడిని చంపటం తన వల్ల కాలేదు. ఈ ప్రయత్నంలోనే భాగంగా హిరణ్యకశిపుడు తన చెల్లెలు హోళిక ఒడిలో స్థితిలో చేరుకోవాలని కూడా కూర్చోవాలని ప్రహ్లాదుడు ఆజ్ఞాపిస్తాడు. అయితే హోళిక పోలిక కప్పుకొని ఉన్న బట్టలు తొలగిపోయి ప్రహ్లాదుడిని రక్షిస్తాయి. చెడు ఆలోచనలు చేయటం వలన హోలిక మంటల్లో కాలిపోతుంది. దీంతో హోలీ ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తి హిరణ్యకశిపును సంహరిస్తాడు. ఈ విధంగా హోలీ పౌర్ణమి జరుపుకుంటూ ఉంటారు. ఈ హోలీ పౌర్ణమిన కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలా అదృష్టమని శాస్త్రం చెబుతుంది. హోలీ పండుగ రోజు కొనుగోలు చేయాల్సిన వాటిలో వెండి నాణెం ఒకటి. వెండి నాణాన్ని కొనుక్కునే ఇంటికి తెచ్చుకున్న తరువాత పసుపు గుడ్డల్లో కట్టి లక్ష్మీదేవి దగ్గర పెట్టుకోవాలి. ఇక హోలీ పండుగ రోజు హోలీ దహనం తరువాత పోలికని దహనం చేస్తూ ఉంటారు. హోలీ దహనం తర్వాత బూడిదని పెట్టెలో పెట్టుకొని, చిన్న పెట్టెలో పెట్టుకొని దాన్ని దాచి పెట్టుకోవటం వల్ల సంపదను ఏమాత్రం కూడా ఉండదని పండితులు చెబుతూ ఉంటారు. ఇక పోలిక దహనం రోజున వెండి ఉంగరాన్ని కొనుగోలు చేసి దానిని పూజించాలి. దీన్ని తరువాత మీ వేలులో ధరించండి. ఇలా చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీపై ఉంటాయి. ఇక ఈ విధంగా హోలీ రోజున కొనుగోలు చేసిన వెండి ఉంగరాన్ని తెచ్చి వెంటనే పాలల్లో శుభ్రం చేసి అనంతరం వివాహమైన స్త్రీలు హోలీ రోజున వెండి రేకులు కొనటం చాలా శుభప్రదం. ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశిపుడిని ఘోరమైన తపస్సు చేసి తనను చంపటం అసాధ్యమయ్యేలా వరాన్ని కోరుకుంటారు. ఇలా తనని ఎవరు చంపలేకపోవటంతో ఆయన అహంకారం రోజు రోజుకి పెరిగిపోతుంది. కానీ హిరణ్యకశిపు గుడికి జన్మించిన ప్రహ్లాదుడు మాత్రం ఎందుకు చాలా విరుద్ధం. ప్రహ్లాదుడు ఎప్పుడూ శ్రీ మహావిష్ణువుని పూజించేవారు. ఇలా తన కొడుకు తన విరుద్ధంగా శత్రువుగా ఉన్న శ్రీ మహావిష్ణువుని పూజించటం తట్టుకోలేకపోయేవాడు. తరువాత మీ వేలులో ధరించండి. ఇలా చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీపై ఉంటాయి. ఇక ఈ విధంగా హోలీ రోజున కొనుగోలు చేసిన వెండి ఉంగరాన్ని తెచ్చి వెంటనే పాలల్లో శుభ్రం చేసి అనంతరం వివాహమైన స్త్రీలు హోలీ రోజున వెండి రేకులు కొనటం చాలా శుభప్రదం. జ్యోతిష శాస్త్రం కూడా చెబుతోంది. ఇక హోలీ రోజున ఒక వెండి రేకులు కొనుక్కొని ఇంటికి తెచ్చి ఆ వెండి రేఖని వివాహిత స్త్రీలకి ఇవ్వటం ఎంతో మంచిదని, ఇక హోలీ పండుగ రోజు ఈ వస్తువులను కొనుగోలు చేస్తే అదృష్టం ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుందని పండితులు చెబుతున్నారు. హోలీ పండుగ రోజు ముఖ్యంగా చేయవలసిన పని ఇల్లు శుభ్రం చేసుకొని ఆ రోజున విష్ణువుని పూజించాలి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండేలా చూసుకోవాలి. ఇక రోజు సంతోషంగా ఎటువంటి వేషాలు లేకుండా ఎవరైనా సరే ఎటువంటి కోపం లేకుండా పండుగను చేసుకోవటానికి సిద్ధం అవ్వాలి. ఇంటి ప్రాంగణంలో హోలీ ఆడటానికి అంతేకాదు సమయంలోనే హోలీ ఆడుకోవాలి అని కూడా పండుగ నాడు ఎవరిని కూడా అవమానించకూడదు. హోలీ పండుగ నాడు ఇంటి పెద్దలు ఇక వారి వద్దే ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. హోలీ పండుగ నాడు ఇంట్లో వండిన ఆహారాన్ని భగవంతునికి నివేదించిన తరువాత తింటే అంతా కూడా శుభమే జరుగుతుంది. ఈ విధంగా ఆర్థిక సమస్యలతో అప్పుల బాధలతో బాధపడే వాళ్ళు ఈ రోజున దేవుడి మందిరంలో పూజ చేసిన తర్వాత మీరు ఒక నల్లటి వస్త్రాన్ని కింద పరిచి, అంటే దేవుని మందిరం దగ్గర ఒక నల్లటి వస్త్రాన్ని పరిచి దాంట్లో పసుపు, నల్ల నువ్వులు, ఆవాలు, జాజికాయ ఇవన్నీ కూడా వెయ్యాలి. నల్లటి వస్త్రంలో ఆవాలు, జాజికాయను వేసిన తర్వాత దాన్ని మూత పెట్టండి. దానిని జోబులో పెట్టుకోండి. ఇలా జోబులో పెట్టుకుంటే మీకంతా మంచి జరుగుతుంది. హోలీ పండుగ నాడు ఆంజనేయుని ఆరాధన కూడా చాలా మంచిది. కాబట్టి మీరు ఆ రోజున నల్లని వస్త్రంలో పసుపు, నల్ల నవ్వులు, ఆవాలు, జాజికాయ ఇలాంటివన్నీ కూడా వస్త్రంలో మూటలాగా కట్టుకొని అది మీరు జేబులో పెట్టుకుంటే మీకున్న నెగటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఎక్కడైతే నీ గుట్టు వేరేది ఉండదో సో అక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టే అప్పుడు ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశపుడిని ఘోరమైన తపస్సు చేసి తనను చంపటం అసాధ్యమయ్యేలా వరాన్ని కోరుకుంటారు. ఇలా తనని ఎవరు చంపలేకపోవటంతో ఆయన అహంకారం రోజు రోజుకి పెరిగిపోతుంది. కానీ హిరణ్యకశపు గుడికి జన్మించిన ప్రహ్లాదుడు మాత్రం ఎందుకు చాలా విరుద్ధం. ప్రహ్లాదుడు ఎప్పుడు శ్రీ మహావిష్ణువుని పూజించేవారు. ఇలా తన కొడుకు తన విరుద్ధంగా శత్రువుగా ఉన్న శ్రీ మహావిష్ణువుని పూజించటం తట్టుకోలేకపోయేవాడు. మీ ఇంట్లో సిరి సంపదలకి ఎటువంటి లోటు లేకుండా మహాలక్ష్మీదేవికి కలబంద గుజ్జుని నైవేద్యంగా మీరు సమర్పించాలి. శుభ్రంగా కడుక్కొని కలబందలో ఉన్న గుజ్జుని తీసి దాన్ని వెండి గిన్నెలో కానీ ఇత్తడి గిన్నెలో కానీ వేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా చూపించాలి. ఇలా అన్నిటినీ ఇచ్చి మీరు బయటపడతారు. ఫ్రెండ్స్, హోలీ పౌర్ణమి రోజున ఏ పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మరెన్నో చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంట సింబల్పై క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.